హాయ్ అండి, ఇది శ్రీరామనవమి రోజు తీసిన వీడియో అండి. శ్రీరామనవమికి మేము పీటల మీద కూర్చొని కళ్యాణం అది జరిపించామండి. అందుకని చెప్పి ఇట్లా తలంబ్రాల బియ్యం అయితే కలుపుతున్నారండి. అమ్మ, అత్తయ్య గారు, ఇంకా మా పిన్ని గారు వీళ్ళైతే తలంబ్రాల బియ్యం కలుపుతున్నారు. తలంబ్రాల బియ్యము విరగకుండా ఉన్న బియ్యం మంచిగా ఉండాలంటండి. 5 అర్ధసేర్లు కలపాలంట, అంటే 2 కేజీలన్నర బియ్యం అయితే కలపాలంటండి. పసుపు ఆవు నెయ్యి వేసుకొని అయితే ఈ బియ్యం అయితే చక్కగా ఇట్లా తలంబ్రాల బియ్యాన్ని అయితే కలిపేశారండి. ఐదుగురు లేరని చెప్పి ఇంకా వాళ్ళు పెద్దవాళ్ళని వాళ్ళని కలపమన్నాను. మల్లెపూలు మాల కట్టేసుకున్నామండి. ఇంకా అందుకని చెప్పి చామంతి రేఖలు, గులాబీ రేఖలు అయితే వేసాము. గుడికి వెళ్ళిన తర్వాత మల్లెపూలు కూడా కలిపారు. అయితే ఇట్లా అందరూ గుడి దగ్గర నుంచి వచ్చి దుప్పటితో ఇట్లా ఉల్లడి పట్టడం అంటారండి. పెళ్ళిళ్ళప్పుడు గట్లా ఇట్లా పెళ్లి కూతుర్ని అట్లా తీసుకెళ్తారు. అలా పట్టుకొని మమ్మల్ని అయితే తీసుకెళ్లారండి. నాకైతే నా పెళ్లి రోజులు అయితే గుర్తొచ్చాయి. ఇలా ఇది పట్టుకొని తీసుకొని వెళ్ళైతే గుడికైతే మేము మా రిలేటివ్స్ అందరూ అయితే గుడికైతే వెళ్ళిపోయామండి. ఇదిగోండి, ఇది గుడికి వెళ్ళిన తర్వాత ఇక్కడ చక్కగా ఇట్లా రామయ్యని, సీతమ్మని, లక్ష్మణ స్వామిని, ఆంజనేయ స్వామిని ఇట్లా అలంకరించి అయితే పెట్టేశారండి. నేను బియ్యం తీసుకెళ్ళాను వెళ్ళేటప్పుడు. వినాయకుడికి కూడా విడిగాని తీసుకెళ్ళాను, కానీ ఇంకా మండపారాధనకి వినాయకుడికి ఏకంగా అన్నీ కలిపి అయితే పోయించేశారు బియ్యం. దానిలోనే కలసం పెట్టించేసి ఇట్లా తమలపాకులు అయితే వేసేసి అరటిపళ్ళు అయితే పెట్టేయమన్నారండి. మా మరదలు నేను ఇట్లా అయితే తమలపాకులు పెట్టేసి అన్నీ పేర్చేసి అరటిపళ్ళు ఇవన్నీ అయితే పెట్టేశామండి. తర్వాత అయితే కూర్చోమన్నారు, కూర్చున్నాం. కింద కూర్చొని లేవడానికి అయితే భలే కష్టమైందండి నాకైతే. చాలాసార్లు కూర్చొని చాలాసార్లు లేవాల్సి వచ్చింది. ఇంకా పంతులు గారు అయితే తాంబూలం ఇచ్చారండి మా వారికి నాకు. ఆ తాంబూలం తీసుకుని అయితే కూర్చున్నాము. తర్వాత అయితే పూజ అయితే స్టార్ట్ చేశారండి. అయితే మీకు ఒక చిన్న పాట పాడి వినిపించాలనుకుంటున్నాను. ఏమైనా తప్పులుంటే అయితే మన్నించండి. నాకు వచ్చింది ఏదో రాముడికి సంబంధించి. సర్వమంగళనామ సీతారామ రామ, లోకేశ బహురూప విలాస కోదండ రామ రామ, ఏకశిలాపురవాస సీతారామ రామ. తప్పు వచ్చేసిందండి, క్షమించాలి. ఇంకా నాకైతే కొంచెం టెన్షన్గా ఉంది, ఎప్పుడు పాడలేదు కదా అందుకని చెప్పి. సరే అండి, ఇంకా ఈ తర్వాత అయితే ఇంకా పూజ కార్యక్రమాలు అవన్నీ అయితే స్టార్ట్ చేయించారు. ఇంకా కొబ్బరి బొండం మీద పాలు అవి పోయించారండి. అది కన్యాదానం చేసినట్టంట. పంతులు గారు చాలా రకాలుగా చెప్పారండి. వెనక ఒకప్పుడు ఎలా ఉండేది, చెయ్యి చెయ్యి కలుపుకుంటేనే పెళ్ళైనట్టు ఒక కొన్ని రోజుల్లో అట్లా. ఆ తర్వాత ఈ మంగళసూత్రం, మాంగళ్యధారణ ఇలా ఒక్కొక్క శతాబ్దాల్లో ఒక్కొక్కలాగా అవి ఎలా ఉన్నాయి అవన్నీ అయితే దాని గురించి చెప్పుకొచ్చారు. జీలకర్ర బెల్లం వెనక సనికెల్లో నూరేవాళ్ళు, ఇప్పుడంటే మిక్సీలో వేస్తున్నారు. కానీ దానికి ఏదో ఘర్షణ ఉండేది, దానివల్ల అది తల మీద పెట్టుకున్నప్పుడు కళ్ళల్లో కళ్ళు పెట్టుకుని చూసుకొని అట్లా. ఇప్పట్లాగా ఎంగేజ్మెంట్లు అవన్నీ ఏమి ఉండేవి కాదు. మామూలుగా అలా జీలకర్ర బెల్లం పెట్టుకున్నప్పుడే కళ్ళలో కళ్ళు పెట్టుకుని ఒకళ్ళొకళ్ళు చూసుకునేవాళ్ళు. ఇవన్నీ అయితే చెప్పారండి.
ఆ తర్వాత అమ్మతోటి నాన్నగారితోటి అట్లా కన్యాదానం అయిన తర్వాత బట్టలు అయితే పెట్టించారండి. బట్టలు పెట్టించినప్పుడు మా వారైతే పంతులు గారు చెప్తారు కదా, పట్టు వస్త్రాలు అదే అల్లుడిని కూతుర్ని ఆశీర్వదించి అట్లా చెప్తారు కదా, అలా పెట్టినప్పుడు వాళ్ళు ఏమైనా పట్టు వస్త్రాలా అని చెప్పి మా ఆయన గారు అయితే నవ్వారు. ఇంకా అమ్మ నాన్న ఇలా మాకు బట్టలు పెట్టిన తర్వాత వాళ్ళ అక్షింతలు వేయించుకొని ఆశీర్వాదం అయితే తీసేసుకున్నామండి. అయితే ఈ శ్రీరామనవమి కళ్యాణం మా అత్తగారు చిన్నప్పటి నుంచి స్టార్ట్ చేశారంటండి ఇక్కడ. నా పెళ్ళైన కొత్తలో వచ్చేటప్పటికి కూడా అసలు ఎంత బాగుండేదోనండి ఈ శ్రీరామనవమి దగ్గర కళ్యాణం. మామూలు పందిరేసి, ఈ గుడి ఉండేది కదండి అప్పుడు, పక్కన స్థలంలో పందిరేసి ఆ 3 రోజులు ఎంత బాగా చేసేవాళ్ళోనండి. మూడో రోజు భోజనాలు పెట్టి రాత్రికి పౌళింపు సేవ ఉంటుందండి. మూడో రోజు రాత్రి భోజనాలు. ఆ పౌళింపు సేవలో కూడా ముత్తైదులకి 9 మందికి జంటలకి తాంబూలాలు ఇవ్వడం అట్లా ఉంటుందండి. మీకు కుదిరితే ఆ రోజు కూడా వీడియో తీసి చూపిస్తాను. మా అమ్మాయికి వర్క్ ఫ్రమ్ హోమ్ అయిపోయి ఆఫీస్కి అయితే వెళ్ళిపోయిందండి. ఇంకా నాకు వీడియోలు తీసేవాళ్ళు అయితే కరువైపోయారు. ఇంకా నేనే ఎట్లాగోట్లా అడ్జస్ట్ చేసుకోవాలి. మీ అందరి సపోర్ట్ కూడా నాకు కావాలండి. వీడియోల విషయంలో అయితే కొంచెం అటు ఇటుగా ఉన్న సపోర్ట్ చేయండి. ఇంకా పంతులు గారు జీలకర్ర బెల్లం అయితే పెట్టించారండి. నేను జీలకర్ర బెల్లం మిక్సీలో వేసి తీసుకెళ్ళానండి. అయితే నేను గట్టిగానే తీసుకెళ్ళాను. అది మరీ గట్టిగా ఉందిలేని పంతులు గారు కొద్దిగా అరటిపండు కలపమన్నారు. కానీ అది బాగా లూజ్ అయిపోయిందండి, కొంచెం అటు ఇటు పాకుపోయింది. మా అత్తగారు వాళ్ళు చిన్నప్పుడు విషయాలు చెప్పాను కదా, అత్తయ్య గారు ఊరు ఇంకా ఇప్పుడు మేము ఉండే ఊరు కూడా ఒకటేనండి. అందుకని చెప్పి ఇంకా అట్లా అన్నీ ఇంకా తెలిసి మా అత్తయ్య గారు చెప్పడం ఏమన్నా ఇంకా మేము చూడటం అట్లా అయితే అయింది. నాకు తెలిసాక కూడా ఇక్కడ రాములవారి కళ్యాణం చేసేటప్పుడు మూడో రోజు భోజనాలకి వంట వాళ్ళని అది పెట్టేవాళ్ళు కదండి. ఒకవేళ పెట్టినా ఎక్కువ అందరూ చుట్టుపక్కల వాళ్ళు వచ్చి ఉల్లిపాయలు కోయడం, ఇంకేమైనా రోట్లో పచ్చడి నూరు పెట్టడం, అట్లా అందరూ హెల్ప్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఎవరికి ఓపికలు ఉండట్లేదు కదండి. ఇంకా ఇప్పుడైతే ఇంకెవరూ వెళ్ళట్లేదు, అందరూ వాళ్ళే చేసేస్తున్నారు. ఇంకా తలంబ్రాల బియ్యంలో ఒక పక్క అమ్మవారి మంగళసూత్రాలు, ఇంకొక పక్క ఏమో అమ్మవారివి మెట్టెలు, నల్లపూసలు, ఇంకా స్వామివారిది జంజం అవన్నీ పెట్టించి ఇట్లా పూజ అయితే చేయించారండి. ఈ పూజ అయిన తర్వాత తలంబ్రాలు అయితే పోయించారు. ఈ తలంబ్రాలు పోయించేటప్పుడు అయితే నాకు నా పెళ్లి రోజులే గుర్తొచ్చాయండి. చేతులు ఆవు పాలతో తడిపి శుద్ధి చేసి ఆ తర్వాత కొబ్బరి చిప్పల్లో పోసి అవి ఒకళ్ళ చేతిలోంచి ఒకళ్ళ చేతిలోకి మార్పిచ్చి అసలు ఎంత బాగా చేశారండి. నాకైతే భలే హ్యాపీ అనిపించింది. ఆ తర్వాత మేము మామూలుగా మా ఇక్కడ మేము కాకుండా ఇంకొక 3 ఇళ్ళు ఉంటాయండి మా పెద్దత్తగారు వాళ్ళవి, మా అత్తగారు వాళ్ళ తమ్ముడు గారు వాళ్ళవి. మా ఇళ్లలో మటుకి భోజనాలు పెట్టుకున్నామండి. ఇంకా చేయలేక క్యాటరింగ్ అయితే ఇచ్చేసాను. అసలు అది ఒక్క వీడియో కూడా తీసుకోలేదండి, ఏమేమి ఐటమ్స్ పెట్టాము ఏంటి అనేది. మేము ఇంకా పర్ఫెక్ట్ యూట్యూబర్లం అయితే అవ్వలేదండి. ఏదో ఫస్ట్ ఏదో చిన్న ఒక క్లిప్ తీస్తానండి వీడియో, అది అయిన తర్వాత ఇంకా తర్వాత మళ్ళీ ఏం తీయాలో అసలు గుర్తుండదు. ఇంకా ఆ ఫస్ట్ క్లిప్ ఇంకా అదొకటి ఏం పెడతాం, ఇంకా అట్లా వదిలేస్తాం. అలా ఎన్ని వీడియోసోనండి. మా అమ్మాయి ఏమో తను వర్క్ చేసుకుంటూ ఉంటుంది, తనకు అస్తమాను కుదరదు, పిలిస్తే అయితే వచ్చి తీస్తుంది, నాకేమో గుర్తుండదండి. అంతా అయిపోయాక అయ్యో ఇది వీడియో తీసుకోవాల్సింది కదా అని అయితే అప్పుడు అనిపిస్తూ ఉంటుంది. మేము తలంబ్రాలు ఫస్ట్ నేనేమో స్వామివారికి చూపించి అయ్యవారికి పోసానండి. సారీ, స్వామివారికి చూపించి అమ్మవారికి పోసాను. మా వారైతే అమ్మవారికి చూపించి స్వామివారికి పోసారు. మా తర్వాత అందరూ దంపతులు ఉన్న వాళ్ళు దంపతులు అయితే వచ్చి పోసారండి. ఆ తర్వాత దంపతులు అయిపోయిన తర్వాత ఇంకా సింగిల్గా ఉన్న వాళ్ళు ఎవరికి వాళ్ళు అలా అందరూ వచ్చి అయితే అందరి చేత తలంబ్రాలు అయితే పోయించారండి. ఈ తలంబ్రాల అక్షింతలు పెళ్లి కావాల్సిన వాళ్ళు ఎవరైనా పిల్లలు ఉంటే తీసుకెళ్ళి జాగ్రత్త చేసుకొని అవి తలంబ్రాల బియ్యంలో కలుపుకుంటారండి. ఈ అక్షింతలు ఎక్కడికైనా బయటికి పని మీద వెళ్ళినప్పుడు అక్షింతలు తల మీద వేసుకుని వెళ్ళినా చాలా శుభం జరుగుతుందని పెద్దవాళ్ళు అయితే చెప్తారండి. ఇదిగోండి ఇట్లా తలంబ్రాలు బియ్యం అయితే పోసారు మాకు చేతుల్లో పంతులు గారు. నేను పొద్దున్నే వీడియోస్ అవి ఏమీ తీసుకోలేదండి. ప్రసాదాలు అవి చేశాను, చలిమిడి, వడపప్పు, పానకం, ఇంకా పాయసం అది చేశానండి. అవి తీసుకెళ్ళాను గుడికి. ఇక లాస్ట్లో నివేదన చేయించారు. అక్కడ కూడా చేస్తారు కానీ మన ఇంట్లోంచి కూడా కొంత తీసుకెళ్ళాలని చెప్పి అట్లా అయితే చేశానండి నేను. ఇంకా ఈ 3 రోజులు కూడా పొద్దున్న సాయంత్రం పూజ అయితే చేయాలండి స్వామివారికి. స్తోత్రాలతో పంతులు గారు పూజ అది చేస్తారు. అదే పంతులు గారు అనకూడదు, అయ్యగారు అనాలని మొన్న ఈ మధ్య మా నాన్నగారు కూడా చెప్పారండి. కానీ ఇంకా అలవాటు అయిపోయి ఇంకా అట్లాగే పిలవటం అయితే అవుతుందండి. ఈ ప్రసాదాలన్నీ చేశానని చెప్పాను కదా, ఈ 3 రోజులు కూడా మనకి వీలైతే ఉదయం సాయంత్రం ఏమైనా ప్రసాదాలు చేసుకొని నివేదన చేయొచ్చండి. నేను ఆ రోజు సాయంత్రం అయితే శనగలు చేశాను. ఇంకా ఈరోజు పొద్దున్నే అయితే ఏం చేయలేదండి, ఊరికే కొబ్బరికాయ కొట్టాను. సాయంత్రం ఇంకా హనుమాన్ చాలీసా చదువుదాం అనుకుంటున్నామండి 11 సార్లు. ఇంకా అది అయిన తర్వాత ఇంకా రేపు ఉదయం కూడా చేస్తే పూజ. రేపు మధ్యాహ్నం నుంచి ఇంకా ఊరేగింపు ఉంటుందండి స్వామివారిది. ఊరేగింపు అయిన తర్వాత రాత్రికి ఇంకా పౌళింపు సేవ ఈ కార్యక్రమాలన్నీ ఉంటాయండి. అయితే నేను అయ్యగారిని అడిగాను, పెద్దవాళ్ళేనండి పిల్లలు కూడా పోయొచ్చా అని. ఎందుకు పోయకూడదమ్మా, బంగారంలో పోయొచ్చు రమ్మని అన్నారు. ఇంకా తర్వాత ఇదిగోండి మా పిల్లలు కూడా వచ్చారు. వచ్చి వాళ్ళు కూడా చక్కగా పోసారు. మా అత్తగారు వెనకమాల వచ్చారండి పోయడానికి. నేనైతే ఆవిడని చూడలేదు, ఈ పిల్లల మీదే కాన్సన్ట్రేట్ చేశాను. ఇంకా ఇంకొద్దిసేపు తీసేదాన్ని ఆవిడ కూడా చూసినట్టయితే. తర్వాత చమ్కీ దండలు వేశాక బయట వేసామండి. బయట వేసిన తర్వాత ఇంకా 2 ఉంటే లోపల కూడా వేసేసి రమ్మంటే వచ్చానండి. ఇదిగోండి బాబా పక్కనే స్వామివారిని కూడా ప్రతిష్ఠించారు. ఇలా జరిగిందండి శ్రీరామనవమి. బయట ఇంకా ప్రసాదాల హడావిడి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి.